ఈరోజు AITUC సంబంధించి జిల్లా కార్యశాల ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఒక శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి గత అనేక రోజులుగా అనుకున్నాం. ఈ ఇరవై రెండు ఇరవై మూడు మార్చి ఇరవై రెండు ఇరవై మూడు తేదీన ఆ శిక్షణా శిబిరము ఇక్కడ అనంతపురము జిల్లాలో మన్నీల గ్రామం దగ్గర ఉన్నటువంటి కృష్ణా రిసార్ట్స్లో జరుగుతుంది. ఈ కార్యశాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ జగదీష్ గారు ప్రారంభిస్తారు. ప్రధానంగా భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకి ఏ విధంగా పోరాట కార్యక్రమాలు రూపొందించుకోవాలి, ఈరోజు కార్పొరేట్ శక్తుల చేతుల్లో బందీ అయినటువంటి సంపదను ఏ విధంగా పునఃపంపిణీ చేయాలి, దానికి చేపట్ట చేపట్టవలసినటువంటి కార్యాచరణ, దీనికి సంబంధించి కార్యకర్తలని సమాయత్తం చేసుకునేందుకు, వాళ్ళకు తర్ఫీదు ఇచ్చుకునేందుకు కేవలం ఊరినే ఆందోళనలో, ధర్నాలో, రాస్తారోకోలో కాకుండా సబ్జెక్టు పరంగా అసలు ఏ ఏ విధంగా కార్మికులు నష్టపోతున్నారు, ఉద్యోగులు ఏ విధంగా నష్టపోతున్నారు, దీనికి రెమెడీ ఏంటి, పరిష్కార మార్గం ఏంది అనేది AITUC కార్యకర్తలకు ఒక అవగాహన, వాళ్ళలో చైతన్యం కలిగించే ఉద్దేశంతో ఈరోజు శిక్షణ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ శిక్షణా శిబిరాన్ని జగదీష్ గారు ప్రారంభిస్తారు. అదేవిధంగా ముఖ్య అతిథులుగా మరి రాష్ట్ర AITUC ఉప ప్రధాన కార్యదర్శి వెంకట సుబ్బయ్య గారు, అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు సిహెచ్వి రామారావు గారు వాళ్ళు హాజరవుతారు. అదేవిధంగా అనంతపురం జిల్లాకు సంబంధించి జిల్లా కార్యదర్శి జాఫర్ గారు, సత్యసాయి జిల్లా కార్యదర్శి వేమయ్య గారు, అదేవిధంగా AITUC రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగసుబ్బారెడ్డి గారు హాజరవుతారు. అదేవిధంగా జిల్లా పార్టీ జాయింట్ సెక్రటరీలు నారాయణ స్వామి గారు, మల్లికార్జున్ గారు హాజరవుతారు. వీళ్ళందరూ కూడా సోదర భావంతో, సౌహ్రాదృతంతో సౌహార్ద ప్రతినిధులుగా ఇక్కడ హాజరవుతారు ముఖ్య అతిథులుగా. మరి ఈ రెండు రోజుల పాటు జరిగే శిక్షణా శిబిరంలో కార్మికులను, ఉద్యోగులను చైతన్యవంతం చేసి వాళ్ళకు రావాల్సినటువంటి న్యాయమైన హక్కుల మీద పోరాటాన్ని రూపొందించుకోవడానికి, కనీస వేతనాలు సాధించడానికి, ఉద్యోగ భద్రత సాధించడానికి, రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుల్ని ఏ విధంగా కాపాడుకోవాలనే దాన్ని, అదేవిధంగా ఈరోజు ట్రోల్ అవుతున్నటువంటి సనాతన ధర్మము మన దేశాన్ని, దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూని చేస్తుందనే విషయాన్ని మరి కార్యకర్తలకు బోధించేందుకు ఈ శిక్షణా శిబిరం ఏర్పాటు చేశాం. కాబట్టి ఈ శిక్షణా శిబిరాన్ని అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.